Hi guys, uh, welcome to Doctor Vijay Vardhan channel. Uh, today we are going to see uh, foreign travel chances in the palmistry. అంటే విదేశీయాన యోగము ఆర్ విదేశీ ప్రయాణము హస్త సాముద్రికంలో ఎలా తెలుసుకోవచ్చు, అదేవిధంగా విదేశాల్లో స్థిరనివాసం అంటే పర్మనెంట్ సెటిల్మెంట్ కూడా మనం హస్త సాముద్రికంలో తెలుసుకోవచ్చు. సో ఇందులో నేను ఒక ఫోర్ టు ఫైవ్ పాయింట్స్ చెప్తాను. మీరు అన్ని పాయింట్స్ కేర్ఫుల్గా జాగ్రత్తగా వినండి. అందులో మీకు ఒకటి లేదని కంగారు పడొద్దు, ఏదొకటి ఉన్నా మీకు ఖచ్చితంగా విదేశీ ప్రయాణం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఇది పామిస్ట్రీ ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి మేల్కి అయితే రైట్ హ్యాండ్, ఫిమేల్కి అయితే లెఫ్ట్ హ్యాండ్ చూడాలి. సో ఇది బేసిక్ ప్రిన్సిపల్. సో పామ్ని ఎప్పుడైనా అనలైజ్ చేసేటప్పుడు మనం దీంట్లో కొన్ని బేసిక్స్ చూద్దాం first, and before we're entering into actual topic of foreign travel will see some basic things. అది మీకు తెలిసే ఉంటుంది, but still I నేను refresh one more time, ఒకసారి బేసిక్స్ నేను చెప్తాను. సో ఇందులో మనకి ఫస్ట్ వచ్చేసి మనకి ఇది లైఫ్ లైన్ ఉంటుంది. సో ఇక్కడ వరకు నేను చూపిస్తే వీటిని మనం బ్రేస్లెట్స్ అంటాం. ఇవి ఫోర్ are five ఉంటుంది. వాటి ఇంపార్టెన్స్ ఏందో మనం తర్వాత వీడియోస్లో చూద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ డ్రా చేసిన లైన్ వచ్చేసి ఇది లైఫ్ లైన్ అంటున్నారు, అంటే ఎల్ఎల్ అని ఇండికేట్ చేస్తున్నారు. This is life line. So ఇదే విధంగా దీనికి ఆనుకొని ఇక్కడ వరకు వచ్చిన దీన్ని మనం హెడ్ లైన్ అనొచ్చు, హెచ్ఎల్ అంటున్నారు. సో ఇక్కడ స్మాల్ ఫింగర్ నుంచి పైకి వచ్చిన దాన్ని మనం దీన్ని హార్ట్ లైన్ అనొచ్చు, హార్ట్ లైన్. సో ఈ basic life line, head line, heart line ప్రతి హ్యాండ్లో ఉంటాయి. The basic things. కింద బ్రేస్లెట్స్ కూడా ఉంటాయి. సో కింద బ్రేస్లెట్లోంచి కానీ, లేదంటే లైఫ్ లైన్లోంచి కానీ, లేదా మూన్ మౌంట్ నుంచి కానీ వచ్చే దాన్ని మనము ఫేట్ లైన్ అంటాం.
So దీనికంటే ఇప్పుడు ఇంకా మనం ముందుకు వెళ్ళే ముందు ఒకసారి మౌంట్స్ గురించి తెలుసుకుందాం. సో సో ఫస్ట్ మనకి ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా, ఈ ఇండెక్స్ ఫింగర్ కింద ఉండేది this is called Jupiter mount. Okay, and then middle ఫింగర్లో వచ్చేది this is called Saturn mount. తర్వాత ఈ ring finger or Apollo finger, దీన్ని మనం సన్ మౌంట్ అంటాం. So and then the middle finger, the last finger or small finger, we'll call it as a Mercury mount. So ఇక్కడ మనం ఈ బొటన్ వేలు నుంచి మనం హాఫ్ పార్ట్ పైకి తీసుకుంటే దీన్ని లోవర్ మార్స్ అంటాం. అదేవిధంగా ఈ హాట్ లైన్ హెడ్ లైన్ మధ్యలో ఉన్న స్పేస్ని అప్పర్ మార్స్ అంటాం. అండ్ then ఈ లోవర్ మార్స్ కింద బొటన్ వేలు కింద ఉండే భాగాన్ని వీనస్ మౌంట్ అంటాం. అదేవిధంగా ఈ హెడ్ లైన్ నుంచి ఈ కింద ఉన్న భాగాన్ని మనం మూన్ మౌంట్ అంటాం. సో ఇప్పుడు మీకు మౌంట్స్ అయితే క్లియర్ అయ్యి, this is life line and then this is life line and this is head line and this is heart line and this is fate line. మన ఇంకోటి Apollo mount or sun mount మీద ఉండేదాన్ని మనం సన్ లైన్ అంటాం, సన్ లైన్. అండ్ then కింద ఉన్నాయి బ్రేస్లెట్స్. అండ్ then మౌంట్స్లో వస్తే index finger Jupiter mount, middle finger Saturn mount, ring finger or Apollo finger is Apollo mount or sun mount, last finger వచ్చేసి Mercury mount. And then we have a lower Mars, upper Mars, and then Venus, and then moon. And this part, the center part వచ్చేసి this is a Rahu mount, and then this lower part వచ్చేసి కేతు మౌంట్. సో ఈ విధంగా పామ్లో మనం బేసిక్స్ అని తెలుసుకున్నాం. సో ఇప్పుడు we'll get into the actual topic. అంటే ఫారెన్ ట్రావెల్ ఒక పామ్ని చూసి ఎలా చెప్పచ్చు అండ్ ఎలాంటి ఇండికేషన్స్ ఉంటే మనం ఫారెన్ ట్రావెల్ చేస్తాం. ఒక ఫైవ్ పాయింట్స్ చూద్దాం. ఈ ఫైవ్ పాయింట్స్లో మీకు ఏ ఒక పాయింట్ ఉన్నా డెఫినెట్గా మీకు ఫారెన్ ట్రావెల్ వెళ్ళే ఛాన్సెస్ చాలా బాగా ఉంటాయి. సో మనకి ఫస్ట్ ఏదైనా సరే మనకి ఫారెన్ ట్రావెల్ ఇచ్చేది వచ్చేసి మనకి మూన్ మౌంట్. సో ఈ మూన్ మౌంట్లో మీరు చూడండి, ఇప్పుడు ఈ మూన్ మౌంట్లోంచి కొన్ని లైన్స్ వస్తుంటాయి ఇలా one two three four five ఇలా లైన్స్ వచ్చాయా లేదా చూడండి.
సో ఎప్పుడైతే మూన్ మౌంట్లోంచి కొంచెం డౌన్గా అడ్డంగా ఈ ఫేట్ లైన్ వరకు మనకి లైన్స్ కనిపిస్తుంటాయి. కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని ఎడ్జ్ వరకు వస్తాయి, బట్ లైన్స్ ఉంటాయి. సో మీరు ఇందులో అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు లోయెస్ట్ పాయింట్ అంటే జస్ట్ బ్రేస్లెట్ పైనుంచి కొంచెం పైనుంచి ఈ మూన్ మౌంట్లో ఫస్ట్ లైన్ కనుక మీకు ఇట్లా టువర్డ్స్ ఫేట్ లైన్ కనుక ఉంది అంటే this indicates you know eastern countries travel, అంటే ఆస్ట్రేలియా are New Zealand వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. The first line. ఇంకొంచెం ఈ లైన్ మనం చూసుకుంటే కొంచెం దీనిపైన ఇంకొంచెం లైన్గా ఉంటే it go to you know Malaysia, Kuala Lumpur or you know Singapore, and అక్కడి నుంచి మీరు టోక్యో, ఇంకొంచెం పైకి ఈస్ట్ పైన వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. దానిపైన ఇంకో లైన్ అంటే ఆల్మోస్ట్ ఒక సెంటర్లో ఈ మౌంట్ నుంచి కిందన ఉంటే this will indicate to to Middle East countries, అంటే దుబాయ్, యుఏఈ, పైగా అక్కడ నుంచి మీరు యూకే అంటే లండన్ వెళ్ళే ఛాన్సెస్ కూడా, ఎనీ యూరోపియన్ కంట్రీస్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. దానిపైన ఇంకొక లైన్ ఉంది చూడండి, ఈ లైన్ ఇండికేట్స్ యుఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా పైన ఒక లైన్ ఇండికేట్ అవుతుందంటే అది మీకు కెనడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఈ లైన్స్ ఆ పామ్లో బాగా అబ్జర్వ్ చేయాలి మీరు. The lowest నుంచి కొంచెం హెడ్ లైన్ వరకు చూస్తూ వెళ్ళాలి. చిన్న చిన్న లైన్స్ వస్తే it's a very you know short travel, అంటే మీరు జస్ట్ ఒక thirty days, forty days, fifty days అట్లా ఉంటుంది. కొంచెం థిక్గా లైన్ ఎలాంటి క్రాస్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చి ఉందంటే it's a long travel and lot of benefits from that travel. So mostly మీరు చూస్తే it's eastern countries నుంచి వెస్ట్రన్ కంట్రీస్ వరకు మనం దీన్ని తీసుకోవచ్చు. The lowest line వచ్చి మనకి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పైన కొంచెం వెళ్తే Malaysia, Kuala Lumpur, Singapore and Tokyo, ఇంకొంచెం పైకి వెళ్తే Middle East, Dubai to London and Europe, ఇంకొంచెం పైకి వెళ్తే యూఎస్, ఇంకొంచెం పైకి వెళ్తే కెనడా. సో ఈ విధంగా ఈ లైన్స్ మీ పామ్లో ఉన్నాయో లేదో చూసుకోండి. సో ఇవి ఉంటే డెఫినెట్గా మీకు వెళ్ళే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు సింపుల్గా చూస్తే మీకు ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ ఇలా ఉందనుకోండి, మూన్ మౌంట్లో కరెక్ట్గా కొంచెం సెంటర్ నుంచి కొంచెం పైకి ఇలా ఉందంటే ఇది డెఫినెట్గా ఇండికేట్స్ నా యూఎస్ఏ ట్రావెల్. సో ఈ విధంగా ఇది ఒక ఫస్ట్ పాయింట్. మనం ఫస్ట్ పాయింట్ చూసాము. మూన్ మౌంట్లో ఉన్న లైన్స్ని బట్టి మనం ఏ కంట్రీకి ట్రావెల్ చేయొచ్చో తెలుసుకున్నాం. సో ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటంటే మీ జూపిటర్ మౌంట్ చూడండి. ఈ జూపిటర్ మౌంట్లో చాలా వర్టికల్ లైన్స్ ఉండాలి. సో బిగ్ వర్టికల్ లైన్స్ అంటే ఇవి ఇలా హెడ్ లైన్లో నుంచి పైకి అండ్ ఈవెన్ ఇలా ఎడ్జ్ నుంచి చాలా పైకి వచ్చేసి వర్టికల్ లైన్స్ ఒక టూ త్రీ వర్టికల్ లైన్స్ ఉంటే this will also indicate foreign travel. అంటే మీ జాతకంలో డెఫినెట్గా జూపిటర్ ఒక ట్రావెల్ ఇచ్చే పొజిషన్లో ఉన్నట్టు మీకు అది ఫారెన్ ట్రావెల్ని ఇండికేట్ చేస్తుంది. సెకండ్ పాయింట్ చూసాం. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే మీ లైఫ్ లైన్లోంచి ఈ లైఫ్ లైన్ని మీరు ఏజ్ బాగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఓవర్ ఎక్స్పీరియన్స్గా వస్తుంది. ఈ లైఫ్ లైన్లోంచి డౌన్వర్డ్ లైన్స్ వస్తాయి. సో ఇలా ఒక ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్ వచ్చే ఛాన్సెస్. సో ఇలా ఉన్నప్పుడు ఇది మీకు డెఫినెట్గా ఒక ఫారెన్ ట్రావెల్ని ఇండికేట్ చేస్తుంది. అంటే ఈ సర్టన్ ఏజ్, ఇప్పుడు ఇది ఏ ఏజ్ అయిందో ఆ ఏజ్లో మీరు ఫారెన్ వెళ్ళే ఛాన్సెస్ ఉంది. సో ఇవి సర్టన్ ఏ ఏజ్ బట్టి ఆ ఏజ్లో డౌన్వర్డ్ లైన్స్ ఏదైతే ఇండికేట్ చేస్తున్నాయో అవి ఫారెన్ ట్రావెల్ని ఇండికేట్ చేసే ఛాన్సెస్ ఉంది. సో ఇప్పుడు మనం ఈ పాయింట్స్ చూసాం. అంటే మీ లైఫ్ లైన్లోంచి ఏదైనా లైన్ ఏ పర్టికులర్ ఏజ్ నుంచి డౌన్వర్డ్ ఇలా ఇలా డౌన్వర్డ్ ఉన్నా కూడా మీకు ఫారెన్ ట్రావెల్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పాయింట్ మనం చూద్దాం. ఈ మెర్క్యూరీ మౌంట్ పైన కూడా మీకు చాలా లైన్స్ కనిపిస్తుంటాయి. ఇట్లా one two three four five six అదే small travel lines are you know కొంచెం బిగ్గా ఉన్న lines it will indicate in shorter distance to foreign. So ఇవి కూడా మీకు ఫారెన్ ట్రావెల్ ఇండికేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసిన పాయింట్స్ ఏమేమి చూసాము? ఒకటి మనకు మూన్ మౌంట్లో ఉన్న హారిజంటల్ లైన్స్, ఇవి ఫారెన్ ట్రావెల్ ఇండికేట్ చేస్తాయి. జూపిటర్ మౌంట్ పైన ఉన్న వర్టికల్ లైన్స్ ట్రావెల్ ఇండికేట్ చేస్తాయి. మెర్క్యూరీ లైన్ మెర్క్యూరీ మౌంట్ పైన ఉన్న లైన్స్ కూడా మనకి ఫారెన్ ట్రావెల్ ఇండికేట్ చేస్తాయి. అదేవిధంగా లైఫ్ లైన్లోంచి డౌన్వర్డ్ వస్తున్న లైన్స్ కూడా మనకి ఫారెన్ ట్రావెల్ ఇండికేట్ చేస్తాయి. ఈ విధంగా మీకు ఇందులో ఏవి ఉన్నా, సో వీటితో పాటు ఒక మంచి ఫేట్ లైన్ ఉంటే మీకు డెఫినెట్గా ఒక మంచి ఫారెన్ ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో వీటితో పాటు మనకి ఇప్పుడు ఎప్పుడైతే ఫేట్ లైన్ మీకు మూన్ మౌంట్ నుంచి స్టార్ట్ అయ్యి సాటర్న్ మౌంట్ వరకు వెళ్ళింది అనుకోండి, ఇది కూడా ఇక్కడ ఫారెన్ ట్రావెల్ని ఇండికేట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫైవ్ పాయింట్స్ చూసాం. సో ఇప్పుడు మనకి ఫారెన్ ట్రావెల్ ఏ కారణాల వల్ల చేస్తామంటే మనకి పామ్లో ఏ విధమైన ఇండికేషన్స్ వల్ల మనం ఫారెన్ ట్రావెల్ చేస్తామో తెలుసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు పర్మనెంట్ సెటిల్మెంట్ ఉందా లేదా మనకి చాలా డౌట్స్ వస్తుంటాయి. సో ఇది ఎలా ఇండికేట్ చేస్తుంది? సో ఇప్పుడు మనకి ఫారెన్ ట్రావెల్లో మనం పాయింట్స్ చూసాం, ఒకటి మూన్ చూసాం, నెక్స్ట్ జూపిటర్ చూసాం, నెక్స్ట్ లైఫ్ లైన్లోంచి డౌన్ లైన్స్ చూసాం అండ్ మెర్క్యూరీ లైన్ చూసాం. ఇంకొక పాయింట్ కూడా ఉంది, అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అదేం చేస్తుందంటే మనకి ఇంటర్నేషనల్లో బిజినెస్ చేసి చాలా గ్రేట్ అయ్యే గ్రేట్ పర్సనాలిటీస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే మనకి లైఫ్ లైన్ని ఇలా కట్ చేస్తూ అది పైకి వెళ్తుంది. అంటే లైఫ్ లైన్ ఇలా కట్ చేస్తూ అది you know mercury mount పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. So this also indicates foreign travel and foreign business and international business చేసి ఇంటర్నేషనల్గా ఫేమస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఇస్తుంది. ఇది చాలా మనం రేర్గా చూస్తుంటాం. ఇది క్రాస్గా కాకుండా కొంచెం ఇలా ఇండికేట్ చేస్తూ లైఫ్ లైన్ని కట్ చేస్తూ మెర్క్యూరీ మౌంట్ పైకి వెళ్తుంది. సో ఇది కూడా మనకి international travel and international business indicate చేస్తుంది. సో వీటితో పాటు ఇప్పుడు మనం నెక్స్ట్ మనకు ఉన్న డౌట్ ఏంటంటే ఫారెన్ ట్రావెల్ is okay, మనకి ఈ ఇండికేషన్స్ బట్టి moon mount and Jupiter mount and you know life లైన్లోంచి కిందికి వచ్చిన lines plus Mercury mount and then the lines going to Mercury also from the life line from Venus mount కూడా చూసాం. సో ఇవన్నీ ఫారెన్ ట్రావెల్ని ఇండికేట్ చేస్తాయి. సో ఫారెన్ సెటిల్మెంట్ చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే నేను అక్కడ పర్మనెంట్ సెటిల్మెంట్ అవుతానా, అంటే ఏ కంట్రీకి వెళ్ళినా సరే పర్మనెంట్ సెటిల్మెంట్ ఉందా లేదా, విదేశాల్లో స్థిరనివాసం ఉందా లేదా. సో దీనికి మనం రెండు పాయింట్స్ చూసుకుందాం. That's the important point ఏంటంటే ఎప్పుడైతే మనకి ఈ ఫేట్ లైన్ మనకి ఇక్కడ నుంచి సపోజ్ సాటర్న్ మౌంట్ వరకు ఫేట్ లైన్ ఉంది. సో ఈ ఫేట్ లైన్ ఇలా ఉన్నప్పుడు మనకి మూన్ మౌంట్ నుంచి వచ్చే లైన్స్, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇది ఈ పార్ట్ మనం కెనడా అనుకుంటే, ఈ పార్ట్ మనం యూఎస్ అనుకుంటే, ఈ లైన్ కరెక్ట్గా వచ్చి ఈ ఫేట్ లైన్ టచ్ అయి ఉండాలి. అప్పుడు డెఫినెట్గా మీకు పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే యూఎస్ అయితే గ్రీన్ కార్డ్ అండ్ కెనడా అయితే పిఆర్. సో ఇది వచ్చి ఖచ్చితంగా మనకి ఫేట్ లైన్ని ఆనుకొని ఉండాల్సి మూన్ మౌంట్ నుంచి లైన్ వచ్చి ఇట్లా ఫేట్ లైన్ టచ్ అయ్యి ఇక్కడ ఉంటే అది డెఫినెట్గా ఏ కంట్రీ ట్రావెల్ అయినా సరే ఇక్కడ వెళ్ళి దీనికి టచ్ అయ్యి ఏ విధమైన క్రాస్ కానీ ఐలాండ్స్ కానీ ఇంకా వేరే ఏమీ లేకుండా నీట్గా ఇలా టచ్ అయ్యి ఉంటే ఇది డెఫినెట్గా మనకి పర్మనెంట్ రెసిడెన్సీని ఇండికేట్ చేస్తుంది. ఇంకొకటి సెకండ్ పాయింట్, ఈ లైఫ్ లైన్ కూడా ఇలా వచ్చి మనకి ఎండ్లో ఇట్లా డివైడ్ అయి ఉండాలన్నమాట. లైఫ్ లైన్ ఇది ఇలా ఇక్కడ వెళ్ళిపోతున్నా కూడా ఇది డివైడ్. సో ఈ separation is always indicate your permanent stay from your motherland. అంటే నువ్వు పుట్టిన దేశం నుంచి వేరే దేశంలో వెళ్ళి స్థిర నివాసం చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. అంటే కంప్లీట్ పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనకి లైఫ్ లైన్ ఇలా టర్న్ అయినప్పుడు ఇక్కడ ఎడ్జ్లో ఒకటి మనకి ఇలా క్రాస్ సింబల్గా వచ్చే ఛాన్సెస్, అంటే it's away away from the native place. Life line నుంచి ఒక లైన్ అవుటర్గా ఇండికేట్ చేస్తుంది. ఇది కూడా మనకి పర్మనెంట్ రెసిడెన్సీ ఇచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఇప్పుడు గైస్ మనం ఏం చూసాం, ఒక పామ్లో మనం ఫస్ట్ బేసిక్స్ చూసాం, life line, head line, heart line, and then fate line, and then sun line, and then mounts చూసాం, Jupiter, Saturn, Sun, Mercury, lower Mars, upper Mars, and then Venus and moon, and కింద బ్రాస్లెట్ చూసాం. సో ఇంపార్టెంట్గా మనకి ఫారెన్ ట్రావెల్కి మూన్ మౌంట్ పైన లైన్స్ చూసాం. సో ఒక సర్టెన్ అంటే డౌన్ నుంచి అప్వర్డ్ వరకు ఉన్న స్టేటస్ ఉన్న లైన్స్ని బట్టి మనం ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు ట్రావెల్స్ చూసాం. అండ్ then Jupiter మౌంట్లో వర్టికల్ lines travels చూసాం. అండ్ then mercury పైన ఉన్న వర్టికల్ లైన్స్ ట్రావెల్ చూసాం. అండ్ లైఫ్ లైన్లోంచి డౌన్వర్డ్గా ఉన్న ట్రావెల్స్ చూసాం. అండ్ వీనస్ మౌంట్ నుంచి డైరెక్ట్ మెర్క్యూరీ మౌంట్ వరకు వెళ్ళి ఇంటర్నేషనల్ ఫేమ్ అయ్యే లైన్స్ కూడా చూసాం. తర్వాత పర్మనెంట్ రెసిడెన్సీ are settlement కోసం మూన్ మౌంట్ నుంచి వచ్చిన లైన్ ఫేట్ లైన్కి ఆనుకొని ఏ విధమైన క్రాస్ లేకుండా నీట్గా ఉన్న లైన్స్ వల్ల ఆ పర్టికులర్ కంట్రీ యొక్క పర్మనెంట్ రెసిడెన్సీ చూసాం. అదేవిధంగా life line at the end split అవ్వడం వల్ల ఉన్న ప్లేస్ నుంచి అంటే బర్త్ ప్లేస్ నుంచి వేరే ప్లేస్లో వేరే కంట్రీలో సెటిల్ అయ్యే ఇండికేషన్ చూసాం. ఈ విధంగా ఒక పామ్ని చూసి ఫారెన్ ట్రావెల్ని అండ్ ఫారెన్ సెటిల్మెంట్ని డిసైడ్ చేయొచ్చు.